Hi friends, welcome to chinnavlogs. చూడండి, ఈరోజు చేసుకునే రెసిపీ వచ్చేసండి యాభై సంవత్సరాల చరిత్ర గల లింగయ్య టిఫిన్ సెంటర్ గారి చట్నీ అండి. చాలా టేస్ట్గా చాలా బాగుంటుందండి. నేను చేసిన విధంగా ఒక్కసారి చేయండి, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ప్రాసెస్లో స్టెప్ బై స్టెప్ చూపించాను, చూసేయండి.
దానికోసం అయితే నేను ఒక గ్లాస్ పల్లీలను అయితే తీసుకున్నానండి. ముందుగా ఒక కళాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకుందాము. కళాయి హీట్ అవ్వాలండి. చూడండి, కొంచెం చింతపండుని అయితే తీసుకొని, ఎంత చిన్న ఉసిరికాయ ఉంటుంది కదండి, చాలా చిన్న ఉసిరికాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని ముందుగానే ఇలా నానబెట్టుకోండి వాటర్లో. చూడండి, కళాయి అయితే హీట్ అయిందండి. శనగవిత్తనాలను అయితే వేసుకుందాము. మాడకుండా మం సిమ్లో పెట్టుకొని మంచిగా వేయించుకోవాలండి. సిమ్లో పెట్టుకున్నట్లయితే శనగిత్తనం అనేది లోపల దాకా వేగి పచ్చివాసన అనేది లేకుండా ఉంటుంది. చూడండి, ఈ విధంగా వేగితే సరిపోతుందండి. ఈ వేరే ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. చూడండి, మళ్ళీ తిరిగి అదే కళాయి అయితే పెట్టానండి. ఒక అర స్పూన్ అండి ఆయిల్ అయితే వేసుకుందాము. చూడండి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక పావు స్పూన్ అయితే ఆవాలండి, ఎక్కువ వేసుకోవద్దు, చిటపట్టమనాలి. ఒక అర స్పూన్ జీలకర్ర అండి, ఒక గుప్పెడు మినపగుండ్లు. ఏవి మాడకూడదండి, మంచిగా వేగే విధంగా అయితే వేయించుకోవాలి. ఈ చి ఈ చట్నీలోకి ఇదేనండి సీక్రెట్ ఇంగ్రీడియంట్. ఇది వేస్తేనే చాలా బాగుంటుంది. చూడండి, మంచి కలర్ వచ్చేది. శనగ వే మినపగుండ్లు వేగేటప్పుడు మంచి స్మెల్ వస్తుందండి, చాలా బాగుంటుంది ఆ స్మెల్. చూడండి, ఈ విధంగా వేగాయి కదండి. కొంచెం కరివేపాకు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకున్నామండి. ఈ వేడికి మగ్గుతుంది. ఇవి ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకుందామండి. చల్లారిన తర్వాత అయితే మిక్సీకి అయితే వేసుకుందాము. మళ్ళీ అదే కళాయిలో ఒక అర స్పూన్ అయితే నూనె అయితే వేసుకుందామండి. ఒక నాలుగు వెల్లుల్లి రెమ్మలు అయితే వేసుకోవాలండి. లైట్గా కలర్ వచ్చేదాకైతే వేయించుకోవాలి. చూడండి, వెల్లుల్లి అయితే వేగిందండి. ఇప్పుడు ముందుగా మనం వేయించి పెట్టుకున్నాం కదండి పల్లీలను అయితే వేసుకోవాలి. ఆల్రెడీ వేయించుకున్నామండి పల్లీలని. ఒక్క సెకండ్ అట్లా కలిపేసుకొని మనం చింతపండు రసాన్ని అయితే వేసుకోవాలండి.
చూడండి, చింతపండు రసాన్ని మొత్తం అయితే వేసేసుకున్నాము. చూడండి, చింతపండు రసాన్ని మొత్తం కూడా ఇట్లా పోసేసుకున్నామండి. ఇప్పుడు బాగా ఒకసారి కలిపేసుకొని
P Q C and P C R one zero one point. Okay, this is also
ఒక్క నిమిషం పాటు అయితే ఇట్లా ఉడికించుకుందామండి. చూడండి, లైట్గా ఇట్లా పొంగు వస్తుంది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆపిన తర్వాత అయితే కారం వేసుకోండి, లేకపోతే మాడిపోతుంది. చూడండి, మీ టేస్ట్కి సరిపడా కారం అయితే వేసుకోండి.
N minus seven
నేను నేనైతే ఒక అర స్పూన్ అయితే కారం అయితే వేస్తున్నానండి. స్టవ్ ఆపిన తర్వాత అయితే వేసుకోవాలి. వేడికి మగ్గుతుందండి కారము.
equal to what is its value? twenty units. So this value becomes how much units?
ఒక పావు స్పూన్ అయితే ఉప్పు Salt అయితే వేస్తున్నానండి. సరిపోకపోతే అప్పుడు తర్వాత చూసుకొని అయితే వేసుకుందామండి, ఎక్కువైతే వేసుకోవద్దు. మొత్తం ఒకసారి కలుపుకుందాము. చల్లారిన తర్వాత అయితే మిక్సీకి అయితే వేసుకోవాలి.
Into
చూడండి, మినపగుండ్లు, ఆవాలు మనం జీలకర్ర వేసుకున్నాం కదండి, కరివేపాకు, వీటిని అయితే మెత్త పౌడర్ లాగైతే చేసుకుందామండి.
I think here now
కొంచెం లైట్గా పలుకు తగిలే విధంగా అయితే చేసుకుందాము.
article
చూడండి, ఈ విధంగా చేసుకుంటే సరిపోతుందండి. లైట్గా పలుకు ఈ విధంగా తగిలే విధంగా వేరే గిన్నెలోకి అయితే తీసుకుందాము.
same example.
చూడండి, శనగిత్తనాలు కూడా చల్లారాయండి.
Inserted
ఇప్పుడైతే వేరే గిన్నెలో ఇదిగో ఇదే మిక్సీ జార్లోకి అయితే తీసుకొని మెత్తటి పేస్ట్ లాగా అయితే చేసుకోవాలి. కొంచెం వాటర్ అవసరం అయితే వేసుకోవచ్చండి. పులుపు, కారం, ఉప్పు చూసుకొని మిక్సీకి అయితే వేసుకోండి.
You are you have to go world
చూడండి, మిక్సీకి వేసిన మొత్తం ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నామండి. ఇప్పుడు మినప్పప్పు పొడి ఉంది కదండి, మినపప్పు జీలకర్ర ఇవి పొడిని అయితే కలుపుకుందాము.
is strongly integrated U for is equal
మొత్తం అయితే వేసేసుకొని, దీనివల్లేనండి మంచి టేస్ట్ వచ్చేది ఈ చట్నీ.
R
చూడండి, బాగా మొత్తం కలుపుకుందాము.
and okay, minus
చూడండి, ఈ విధంగా అయితే కలుపుకున్నాము. ఒకవేళ మీకు కొంచెం పల్చగా కావాలంటే ఒక చుక్క వాటర్ అయితే వేసుకోండి, తిక్కుగా కావాలంటే ఈ విధంగానే ఉంచేసుకోండి.
So the units are represented
చూడండి, నేను గంట జారుడుగానైతే ఉంచేస్తున్నానండి. ఇప్పుడైతే పోపు అయితే వేసుకుందాము. చూడండి, పోపు కోసం అయితే అదే కళాయి అయితే పెట్టానండి. ఒక స్పూన్ అయితే ఆయిల్ అయితే వేస్తున్నాను.
Now observation. What observation we can
చూడండి, ఆయిల్ అయితే హీట్ అయిందండి. మే ఆవాలు,
and what are the structure we know?
పచ్చిపప్పు అండి, మినపగుండ్లు,
First one series called second series, first series
కొంచెం జీలకర్ర,
next one
తాలింపులో ఒక ఎండుమిరపకాయ అండి,
and bracket series
ఇంగువ అండి, ఒక చిటికెడు ఇంగువ అయితే వేసుకోండి, చట్నీలలో చాలా బాగుంటుంది.
diagram
కొంచెం కరివేపాకు. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందామండి. చూడండి, పోపు మొత్తాన్ని అయితే దీంట్లో చట్నీలోకి అయితే వేసుకుందాము. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
uh, partial series.